జనసేన తీర్థం పుచ్చుకున్న ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత వేణుగోపాల్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ప్రజా సేవ చేయడానికి జనసేన పార్టీలో చేరినట్లు ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత వేణుగోపాల్ చదళ్ల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పుంగనూరు ఇన్ఛార్జ్, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు మీడియా మిత్రులు పిలిపించి ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి మరియు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి ఒక మంచి రోజులు ముందున్నాయి, రాబోతున్నాయి అనేసి ఆ ప్రక్రియలో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరి దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్వీఆర్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీలోకి రావడం నిజంగా మాకెంతో మనోధైర్యాన్ని ఇచ్చింది. గత దశాబ్ద కాలం నుంచి కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కూడా లేని సమయంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయి సుమారు 6 నెలలు గడుస్తుంది. గత పాలకులు విపరీతమైన దౌర్జన్యాలు, విపరీతమైన భూ కబ్జాలు, ప్రజల్ని అనేక విధంగా ఇబ్బంది పెట్టిన ఘనత గత ప్రభుత్వం నాయకులకి తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గం జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ గ్రామ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారి మంచి మనస్సుతో ఆయన చేసే సేవా కార్యక్రమాలను పవన్ కళ్యాణ్ గారు ఒక ధైర్యం ఇచ్చినట్లు నిన్నటి రోజున ఆయన మెడలో జనసేన పార్టీ కండువా పడడంతో ప్రజలందరికీ కూడా మంచి కాలం ముందుందనేసి పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మీడియా పరంగా నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఎన్విఆర్ ట్రస్ట్ ఇంత స్థాయిలో ప్రాచుర్యం పొందడానికి మా యొక్క శ్రమ ఎంతుందో అంతకు మించి మీడియా మిత్రుల సహకారం, ప్రతి ఒక్కరూ మేమెంత నిస్వార్థంగా సమాజ సేవ చేయాలనుకుంటున్నామో అంతే నిస్వార్థంగా మీరు కూడా సొసైటీలోకి మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. దానికి అందరికీ ప్రతి ఒక్కరికి నాకు సహాయం చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రునికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక మున్ముందు రాబో రోజుల్లో కూడా మీ సహకారంతో ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన మన పట్ల మనం చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ నిశితంగా పరిశీలించి మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలి, ఖచ్చితంగా సమాజ శ్రేయస్సే జనసేన ముఖ్య లక్ష్యము, కాబట్టి ఖచ్చితంగా మనమందరం కలిసి ఒక కుటుంబంలా ఏర్పడి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడదామని ఆయన పిలుపు మేరకు ఆయన యొక్క ఆదేశాలు, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ఉద్దేశాలు ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు మనం చూసిన రాజకీయాల్లో కులం, మతం, డబ్బు, భూ కబ్జాలు ఇటువంటివి లేకుండా నిరంతరం మనం ప్రజల కోసమే కష్టపడాలి. అవసరమైతే మన సొంత డబ్బులో నుంచి ప్రజల కోసం వెచ్చించే మనసుంది, అది జనసేన ఖచ్చితంగా మీకు కల్పిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన ఉద్దేశం ఇంత బాగుంది కాబట్టే ఖచ్చితంగా మనం జనసేనలో కలిసి నడవాలని నిర్ణయించుకొని ఆయన అడుగుజాడల్లో ప్రతినిత్యం మా జీవితం ఉన్నంత వరకు చిరస్థాయిగా ఆయనతో నడవాలని, ఆయన ఒక గురువులా భావించి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను నిర్ణయించుకొని జనసేనలో ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు ముక్కలు చెప్తాను. ఆయన్ని కనీసం నేను ఒక 10 years నుంచి చూస్తున్నాను. జనసేన పెట్టినప్పటి నుంచి ప్రజారాజ్యంలో ఆయన యొక్క స్పీచ్లు కొన్ని విన్నాను, కానీ ముఖ్యంగా జనసేన స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన ఉద్దేశాలు ఏంటనేది నేను ప్రతినిత్యం ఫాలో అవుతున్నాను. ఆయన ప్రతి ఒక్క రోజు చెప్పడం ఏంటంటే మనకి అధికారం ఉన్నా అధికారం లేకున్నా మనం నిరంతరం యుద్ధం చేస్తూనే ఉండాలి. అధికారం లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది, అధికారం ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. మనం నిరంతరం ప్రజల కోసం యుద్ధం చేయాలి. లీడర్షిప్ అంటే అది. స్వార్థం అనేది మనసులో లేకుండా నిస్వార్థంగా మనం ప్రజలకు సేవ చేసినప్పుడే మనకంటూ ఒక చరిత్రలో ఒక చిరస్థాయి అనేది ఏర్పడుతుంది. ఆ ఉద్దేశంతోనే నేను జనసేన పార్టీ పెట్టాను. కాబట్టి అందరూ మనం ప్రజాశ్రేయస్సు అనేది ముఖ్య లక్ష్యంగా ఎంచుకొని యువత ముందుకు రండి అని చెప్పి ఆయన ఆహ్వానించారు. కాబట్టి ఆయన ఉద్దేశం నాకు చాలా ఇష్టమైంది. ముఖ్యంగా ఆయన్ని నేను 25 ఏళ్ళప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఆయన 50 సంవత్సరాల్లో అలా కనపడుతున్నారు. ఆయనలో ఫైర్ తగ్గలేదు. ఆయన యొక్క ఉద్దేశాలు కానీ ఆయన యొక్క నిర్ణయాలు కానీ కులం మతం డబ్బు అనేది లేకుండా నిస్వార్థంగా నేను సేవ చేస్తాను. యువత ముఖ్యంగా అందరికంటే ఎక్కువగా యువత ముందుకు రండి, పార్టీలో చేరండి. మీ ఉద్దేశాలు మంచివైతే నిస్వార్థంగా మీరు సేవ చేయగలిగితే పార్టీలో మీకు తగ్గ గుర్తింపులు ఉంటాయి. ఖచ్చితంగా మంచి సమాజానికి మంచి చేద్దాము అనే ఉద్దేశం ఆయనకు ఉంది. కాబట్టి ఆయన యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
పుంగనూరు మండల వైసీపీ నాయకులపై ఫైర్ అయిన టిడిపి మండల అధ్యక్షులు మాధవరెడ్డి. పుంగనూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టిడిపి మండల అధ్యక్షులు మాధవరెడ్డి పుంగనూరు మండల వైసీపీ నాయకులపై ఫైర్ అయ్యారు. వైసీపీ హయాంలో జరిగిన అవినీతి, అరాచకాలపై విచారణ జరిపి ప్రజలకు తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా కూటమి నాయకులు, కూటమి సభ్యులందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకు మండల మీట్ జరిగి దాదాపు 10 రోజులుగా వస్తూ ఉంది. ఇంతవరకు అజెండా పాస్ చేయాల. అభివృద్ధిని అడ్డుకునేదానికే చూస్తూ ఉన్నారు వీళ్ళు. ఎంత టయానికి ఏదో అధికారంలో మేమే ఉన్నాము, ప్రతిపక్షంలో లేమనుకొని అధికారంలో ఉన్నట్టే ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ రోజు ఎలక్షన్లు ఎట్లా జరిగినాయో ప్రతి ఒక్కరు చూసినారు. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు వాళ్ళు మేమే అధికారంలో ఉన్నాము, మాదే గవర్నమెంట్ ఉంది అనే ఫీలింగ్లో ఈరోజు అభివృద్ధిని అడ్డుకునేదానికి మేము ఏ పంచాయతీలో చూసినా ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయని పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు అభివృద్ధి చేయాలని చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ కొంతమంది నాయకులు ఫీల్డ్ అసిస్టెంట్లను బెదిరిస్తూ ఉన్నారంట. అప్పుడే మేము రావడమే దాదాపు 3 నెలలు 4 నెలలు అవుతా ఉంది. ఈ 4 నెలల్లో ఉపాధి హామీ పనులు చేసింటే ఎన్ని చేసింటారు? బహుశా ఎవరో ఒకరిద్దరు తెలియకుండా ఏదన్నా జేసీబీ ఎక్కడన్నా పెట్టింటే పెట్టిండొచ్చు. ఒకవేళ ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ 15 సంవత్సరాల నుంచి పనులు చేసినారు కాబట్టి వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇంతకుముందు ఆ మాదిరి చేసినారేమో అని చెప్పేసి మా వాళ్ళు కూడా తొందరపడి ఒకవేళ చేసినా కూడా ఎక్కడన్నా ఊచోట అరచోట జేసీబీ పెట్టింటే పెట్టింటారు, దాన్ని ఏం మేము కాదనడం లేదు. దాన్ని వీళ్ళు మేము నెక్స్ట్ టైము ఆడిట్ జరిగేటప్పుడు వస్తాము, ఆడిట్లో కూర్చుంటాం, మీ ఖర్చు చూసేస్తామని ఫీల్డ్ అసిస్టెంట్లు భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఇట్లే చేసినారా ఏమనేది మాకు కొద్దిగా డౌట్గా ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ అనేది కూలీలకి మంది దాంట్లో ఈ మండలము ఇప్పుడు మనకు సపరేట్గా కరువు మండలంగా ప్రకటించినారు కాబట్టి కొంచెం ఉపాధి హామీ పనులు ఎక్కువ జరుగుతాయి. అలాగే వాటర్ షెడ్లో కొన్ని పనులు వచ్చినాయి, వాటిలో భాగం కావాలంట, ఉపాధి హామీ పనుల్లో భాగం కావాలంట, ఇరిగేషన్ పనుల్లో భాగం కావాలంట. వీళ్ళు 5 సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నారు కదా, అప్పుడు ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను, వాళ్ళు ఎంతమందికి తెలుగుదేశం వాళ్ళకి ఉపాధి కల్పించినారు? ఆ రోజు ఎన్ని వర్కులు తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చినారు? మీరు ఎప్పుడైనా సరే డేట్ మీరు చెప్పమన్నా సరే, లే మా మీడియా మిత్రులు సాక్షిగా మీరు ఎప్పుడు డేట్ వాళ్ళకి చెప్పినా ఆ డేట్ నాడు మేము ముందుంటాం. మీరు మండలాఫీసులోకి రండి, మీరు ఎన్ని పనులు ఇచ్చినారో, మీరు ఏ విధంగా సర్పంచ్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు, ఎంపీపీ జడ్పీటీసీలు అయినారు అనేది ప్రతి ఒక్కరికి పుంగనూరు కాన్స్టిట్యూషనే కాదు మొత్తం స్టేట్ వైడ్ తెలుసు ఈ విషయం. అది గుర్తుపెట్టుకోకుండా వీళ్ళు మేమేదో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఆ రోజు ఎట్లా జరుగుతుందో ఈ రోజు అట్లే జరగాలంటే ఇప్పుడు కుదరదు అది. ఎందుకంటే మేము ఆ రోజు నుంచి జరిగిన సబ్జెక్టులంతా మొత్తం తీస్తూ ఉన్నాం. మా దగ్గర విజువల్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. వాటినన్నింటినీ బయట తీసి ఒక వారం 10 రోజుల్లో మేము కూడా షెడ్యూల్ ప్రకారం ఏం జరిగింది, నామినేషన్లప్పుడు నామినేషన్లు చించినారు, ఆ రోజు అరాచకం చేసినారు, ఎవరు చేసినారు, ఎందుకు చేసినారు అనేది మళ్ళీ మేము ఫస్ట్ నుండి లాగుతూ ఉన్నాం. అలాగే 1,36,00,000 వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఫ్రాడ్ జరిగింది. దాన్ని ఇంతవరకు ఏ వైసీపీ నాయకుడైనా ఖండించినాడా? లేక ఖండించకపోగా మండల పార్టీలో ఉంటారు కదా, ఎంపీపీ రేంజ్ వాళ్ళు, జడ్పీటీసీ రేంజ్ వాళ్ళు వీళ్ళెవరో ఉంటారు. కనీసం ఏం జరిగింది అది? ఆ 1,36,00,000 ఎవరు తిన్నారు, ఎక్కడ పోయినాది? ఒక ఆఫీసర్ చేసే పనేనా అది? 1,36,00,000 తినేస్తారు ఒక మనిషి? దీని మీద లోతుగా పోవాలని మేము అనుకుంటున్నాం. కనీసం వాళ్ళు ఇప్పటికైనా దాన్ని తేలస్తారని చెప్పి ఇన్నాళ్ళు వెయిట్ చేసినాం. ఇప్పుడు చూస్తే వాళ్ళు మళ్ళీ యథాప్రకారంగా ముందు అధికారంలో ఉండేటప్పుడు ఏ మాదిరి బెదిరించినారో ఆ మాదిరి బెదిరించాలని చెప్పేసి ప్లాన్ చేసి వస్తున్నట్టున్నారు. మేము ఇవంతా పక్కాగా అన్ని ప్రూఫ్తో సహా రెడీ చేసుకుంటున్నాం. దాన్ని కూడా తొందరలో 1 వీక్లో బయట పెడతాం. అదే కాకుండా ఎంఆర్ఓ ఆఫీస్లో ఈరోజు ఏ ఒక్కరు వచ్చినా నా బుక్కులు లేవు, నా 1B లేదు, నా భూమి వాళ్ళు లాగేసినారు, నా భూమి వీళ్ళు లాగేసినారు, ఒక్కొక్క పట్టా పైన ఇద్దరికి ముగ్గురికి ఇచ్చేసినారు 1Bలు. ఎక్కడ చూసినా ప్లాట్లు వేసినారు. ఆ ప్లాట్లలో కూడా ఎట్లుందంటే పేపర్ ఉంటుంది, సైట్లో పోయి కొలిస్తే సైట్ ఉండదు, పేపర్లు మాత్రం ఉన్నాయి. అది ఎంతమంది ఫ్రాడ్ చేసినారు, దీనికి కారణం ఏమి, దీన్నంతా లోతుగా పరిశీలించాలనుకొని మేము కూడా ఈ సమావేశం పెట్టడానికి వచ్చినాము. అంతేకాకుండా నామినేషన్ టైంలో ఈ పంచాయతీ సెక్రటరీని ఇబ్బందులు పెట్టేసి వాళ్ళ దగ్గర కనీసం మనకు మా అరెస్ట్ అయిన వాళ్ళకి జామీన్దారులకి జామీన్ వివరాలన్నీ కూడా రాకుండా చేసినారు. వాళ్ళని లీవ్ పెట్టి వెళ్ళిపోమని చెప్పేది, ఆఫీసర్లను బెదిరించేది, ఇవంతా మా దగ్గర వాయిస్ రికార్డులు ఉన్నాయి, వీడియో రికార్డులు ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా బయట పెడతాం అనుకుంటున్నాం. జామీన్ సర్టిఫికెట్ ఇచ్చేదానికి కూడా వాళ్ళు అంత ఇబ్బంది పెట్టినారు. మా వాళ్ళని అయితే కొంతమంది దగ్గర నామినేషన్లు బలవంతంగా పెరుక్కొని ఆ రోజు ఇబ్బందులు పెట్టి, గొడవలు పెట్టి, కొట్టి రక్తాలు కాల్చినారు. వాటినంతా కూడా మేము కూడా లిస్ట్ రెడీ చేసినాం. మేము కూడా తొందరలో వాటిని బయట పెడతాం. ఒక ఎస్పీ రేంజ్లో, ఒక హోమ్ మినిస్టర్ రేంజ్లో పోవాలనుకుంటున్నాం. మా చల్లా బాబన్న గారు అనుమతి తీసుకొని వీలైతే చల్లా బాబన్నని తీసుకొని అక్కడికి పోయేసి కంప్లీట్ చేయాలని రెడీగా ఉన్నాం. ఇప్పటికైనా వీళ్ళకి ఏమాత్రం మానవత్వం ఉంటే ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళకి ఏమైనా వర్క్ ఇచ్చినామా, ఈ రోజు మనకు వర్క్ అడిగేదానికి మనకు సిగ్గుందా అనేది ఆలోచించుకోవాలని చెప్పేసి, ఇంకా వీళ్ళు చేసే పనులు ఇదే మాదిరిగా పోతే మేము మళ్ళీ మా పంతాలో మేము స్టార్ట్ చేయాల్సి వస్తుంది. దయచేసి అభివృద్ధిని అడ్డుకునేదానికి ఎవరు రావద్దండి, అభివృద్ధికి సహకరించండి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.